अलविदा शिमा माइट्रा दर्दीना मिलता है क्या पनीर कितना पड़ेगा उड़ना ना पड़ेगा तो तेरा दोस्त है ग्यारह दिन मैं ग्यारह दिन बेटा आ ग्यारह गुड लॉज वे कैन रिजिस्टर् कैन एंड इट विल बी बेटर दि फोन कैन एक्टिविटिवेटेड अभी वह मन की तेजे सिस्टम द्वारा मन की तरफ अब मन आोकेशन एक् अभी मन की वैली पार्टी अब अभी मन आ्लेस पाल की पड़को अभी हाँ चाहे सो పెద్ద పని అంతమంది టీంలో ఉన్నారు బట్ వాళ్ళు చాలా మంచి కోఆర్డినేషన్లు బయట జిల్లా బయట రాష్ట్రంలో కూడా ఫోన్ ఉంటే వాళ్ళు ఆ పోలీసు వాళ్ళకి కాంటాక్ట్ చేసి ఇక్కడ తీసుకొస్తున్నారు సో ఇప్పుడు ఈ ఫోన్ మన జీవనంలో చాలా ఇంపార్టెంట్ అయింది అందరికీ నాట్ ఓన్లీ అన్నీ పని ఇంట్లోనే షాపింగ్ కానీ బ్యాంకింగ్ కానీ எனி கைண்ட் ஆஃப் இன்ஃபர்மேஷன் நமக்கு కావాలంటే അതികൂడా ఇంకొనే الايه वार्ता ఉంటుంది సో बट നെင်း 3 वाला উনি क्राइम थोड़ा जरूरत नाही ठीक है साइबर क्राइम గురించి ഇതുവരെ మన டீ ടീච් చేତു ఉంటారు సో సైబర్ గురించి ഒക്കെ మాట ബേസിക്സ് ഇതു ഒരു തുടങ്ങിയാലോ ఒకటి స్ట్రేంజర్ ఎవరేనా కాల్ చేస్తుండు స్ట్రేంజర్ ఏ లోక గుండా ఎవరేనా కాల్ చేస్తుండు కాల్ తీరా సస్పెక్ట్ చేయాలి అలా ఇదు కాల్ చేస్తుండు లాల ఏదైనా ఫరానా ఫరానా చప్తుంటాడు నేను అక్కడ పార్టి టైం చేస్తాను నేను బ్యాక్ నుండి మాట్లాడతా అట్లా బిజరీ ఒకటి లోన్ ఉందే ఒకటి బిజరీ అప్పుడు డబుల్ లాట్ అవుతుందిట్లా చప్తుంటాడు ఒక మీకు ఎందుకు డబ్బు ఇస్తారు లాభాలు ఇస్తారు అదే ఆలోచించాలి అర్థం కదా మన ఎప్పుడో మన తెలిసిన వాళ్ళు కూడా ఎంత లాభం మనకి ఈరోజు పట్టికో స్ట్రేంజర్ ఎంత లాభం అంటే ఒకటి ఆలోచించిన ఆలోచించిన విషయం కదా అదే ఆలోచించాలి ఇంకా ఈ టైప్ ఆఫ్ ఒకటి దీనికి సంబంధించి ట్రై జరుగుతుంది ఒకటి ఫీమేల్ ఆమె కాల్ చేసి మీరు మంచిగా ఉన్నారు ఒకటి అట్లా కొంచెం ప్రాబ్లం చెప్పి ఇట్లా ఇంట్రాక్ట్ అవుతారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇది మా ఈ మాట మీరు చేయాలి కుటుంబం కానీ మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పాలి అలాగే ఇప్పుడు సైబర్ క్రైమ్ కొన్ని పెద్ద ఛానల్ అవుతున్నాయి దీనికి పట్టుడానికి చాలా కష్టం ఎందుకంటే ఇది బాండరీ ఏం లేదు కొద్ది అన్నా ఇక్కడ